telangana లో కష్టం అనే మాట వినబడితే బాధితులకు అండగా నిలబడేది గులాబీ జెండా ఒక్కటేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల రామారావు అన్నారు. బుధవారం ఎలకతుర్తిలో పర్యటించిన ఆయన బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లను పర్యవేక్షించి మీడియాతో మాట్లాడారు. ముందుగా జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి బీఆర్ఎస్ నేతలంతా నివాళులర్పించారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ ప్రజల్ని రెచ్చగొట్టడానికో ప్రభుత్వ వ్యతిరేకతను పెంచడానికో కాదని ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నందున జరుపుకునే వేడుక మాత్రమేనని తెలిపారు ఆయన. ఇక్కడ పన్నెండు వందల యాభై ఎకరాల్లో సభా స్థలం ఉండగా వెయ్యి ఎకరాలు పార్కింగ్ కోసం కేటాయించాం. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వైద్య, తాగునీటి వసతి కల్పిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటుపై నమ్మకం లేనంతన జనరేటర్లు ఏర్పాటు చేశాం. బీఆర్ఎస్ చరిత్రలో ఇది భారీ బహిరంగ సభ కాబోతుంది. గతంలో ఉద్యమ పార్టీగా, ప్రతిపక్షంగా, ప్రభుత్వంలో ఎక్కడ ఉన్నా telangana కీర్తిని హిమాలయాల స్థాయికి తీసుకువెళ్లిన ఘనత కేసీఆర్ దేనని ktr అన్నారు. పద్నాలుగేళ్ల పాటు నిర్విరామంగా పోరాటం చేసి అన్ని వర్గాలను సమీకరించి రాష్ట్ర సాధన ఉద్యమం చేసిన పార్టీ బీఆర్ఎస్. telangana ప్రజల గుండె ధైర్యం బీఆర్ఎస్. గులాబీ జెండా అన్ని వర్గాలకు అండగా ఉంటుందనే పద్ధతిలో ప్రజలు గులాబీ జెండా వైపు చూస్తున్నారు. ఏ సమస్య వచ్చినా telangana bhavan వైపు చూస్తున్నారు. telangana bhavan ఒక జనతా గ్యారేజీలా మారిందని ktr అన్నారు.